ఎవరు అన్న స్ట్రైట్గా నువ్వు తిడతాడు. అద్దం పెట్టుకో మీరు.
రైతన్నలకు, అన్నదాతలకు వ్యతిరేకంగా నరేంద్ర మోదీ గారు ఏదైతే మూడు బిల్లులు ప్రవేశపెట్టారో అది పూర్తిగా రైతన్నలకు వ్యతిరేకంగా అని చెప్పి ఈరోజు రైతన్నలు భారతదేశ వ్యాప్తంగా పన్నెండు పదమూడు రోజుల నుంచి ఢిల్లీలో, హర్యానాలో, పంజాబ్లో ప్రతి ఒక్క రైతు వచ్చి ఢిల్లీ కేంద్రంగా ధర్నాలు, రాస్తారోకోలు, నిరసన తెలియజేస్తుంటే వారి ఆవేదన ఏంటంటే, మీరు నరేంద్ర మోదీ గారు మీరు ప్రవేశపెట్టిన బిల్లు ఏదైతుందో అన్నదాతలకు, రైతన్నలకు వ్యతిరేకంగా ఉందని వారి వాదన. వాళ్ళ వాదనను వాళ్ళను వినిపించుకోవడానికి ఢిల్లీ కేంద్రంగా ఈరోజు నిరసన తెలియజేస్తుంటే నరేంద్ర మోదీ గారు వాళ్ళ ఆవేదన, వాళ్ళ నిరసనను పిలిపించి మాట్లాడక వాళ్ళపై లాఠీ, రైతన్నలపై లాఠీ చార్జీలు తెలుస్తూ, తూటాలను పరిచేస్తూ ఈరోజు నరేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈరోజు రైతన్నకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. దానికి నిరసనంగానే ఈరోజు రైతన్నలు ఏదైతే రైతు సంఘాలు ఏదైతే పిలుపునిచ్చిందో భారత్ బంద్ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు ఆదేశాల మేరకు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము సిద్దిపేట నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు సంఘాలకు మేము మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కేవలము ప్రజల ప్రజల మీద, టీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతోనే ఈరోజు రైతన్నకు ముసిరి కన్నులు కార్చినట్టు, రైతన్నకు ఏదో మద్దతు పలుకుతున్నట్టు చిలక పలుకులు పలికి భారత్ బంద్ కు మేము మేము కూడా సహకరిస్తున్నామని చెప్తా ఉన్నాడు. ఇది ముమ్మాటికి అబద్ధం. ఎందుకనంటే మొన్న అకాల వర్షంతో ఎంతో మంది రైతుల పంటలు నష్టపోతే ఒక్క టీఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ, మంత్రివర్గులు కానీ, ముఖ్యమంత్రి కానీ వాళ్ళని ఆదుకున్న పాపన పోలేదు. కానీ పంట నష్టపోతే వాళ్ళ నష్టపరిహారం కూడా చెల్లించలేదు. ఇప్పుడు మేము ఆ ప్యాకేజ్ ఇస్తాం, ఈ ప్యాకేజ్ ఇస్తామని చిలక పలుకులు పలుకుతూ మాయమాటలు చెప్తున్నాడు తప్ప రైతాంగాన్ని ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ ముఖ్యమంత్రి
నేడు రాష్ట్ర ప్రభుత్వాలు చాలా మటుకు ఈ బిల్లుకు అనుకూలంగా మొదట స్పందించి వ్యతిరేకిస్తున్నాయని అదేవిధంగా సవరణలకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా కేంద్ర ప్రభుత్వం చెప్తున్నారు. ఇది ఎట్లా
సవరణకు మేము అనుకూలమని బీజేపీ ప్రభుత్వం చెప్తూనే గత మూడు రోజుల క్రితం రైతు సంఘాలను పిలిపించి వీళ్ళు రైతాంగాలు ఏవైతే డిమాండు కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్ళ ముందుగా ఉంచిండ్రో, రైతాంగాలు ముఖ్యంగా ఏమడుగుతున్నారండి, మేము పండించిన పంటకు సరి అయిన ధర కల్పించాలని రైతాంగాలు ముఖ్య ఒక డిమాండ్. దానికి కేంద్ర ప్రభుత్వము నిరాకరిస్తూ మీరు పండించిన పంటను మేము కార్పొరేట్ వ్యవస్థలకు అప్పచెప్తాం, కార్పొరేట్ వ్యవస్థలు వాళ్ళు డిక్లేర్ చేసిన రేటు మాత్రమే మీకు చెల్లిస్తామని క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి రైతన్నలకు అన్యాయం జరిగితే ఏ పార్టీలు మద్దతు ఇచ్చినా ఇటు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి రైతన్నకు అండు అండగా నిలుస్తూ ఉంది, భవిష్యత్తులో కూడా రైతన్నకు అండగా నిలుస్తూ ఉంది. డెఫినెట్లీ ఆ బిల్లులో మాత్రం సవరణ చేయకపోతే ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. అటు రా కేంద్రంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అన్ని రాష్ట్రాలలో రైతన్నకు ఈ బిల్లు సవరణ చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని మేము హెచ్చరిస్తాం.
రైతులకు మద్దతు ధర విషయం కావచ్చు, మార్కెట్ యార్డుల విషయం కావచ్చు, ఇలాంటి విషయాల్లో చట్టంలో ఎక్కడ కూడా అది లేదు. అనవసరమైన భయాందోళన ఈరోజు రైతుల ఆందోళనకు చేస్తున్నారు. ఇది కేవలం ప్రైవేటేట్ ఆ ఉద్యమం మాత్రమే అని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది.
అది ముమ్మాటికి తప్పండి. ఈరోజు బీజేపీ నిన్న కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ, నిన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు మాట్లాడుతూ, రైతన్నలు వాళ్ళ ఆవేదనను రోడ్డుపైకి ఎక్కి వాళ్ళ కుటుంబాలను మరిచి లాఠీలకు గురవుతూ ఉంటే అది రైతుల ధర్నా కాదు, అది కేవలం ఒక రాజకీయ పార్టీలు రైతు రైతులను రెచ్చగొట్టి చేస్తున్న రైతు రాజకీయ పార్టీలు మాత్రమే రోడ్లపైకి ఎక్కుతున్నారు తప్ప వా విద్యా విద్యార్థి సంఘాలకి ఏం లా ఏంది, టీచర్స్ సంఘాలకి ఏం అవసరమని. ఈరోజు రైతులు ఏందే రాజ్యం లేదు. రైతన్నలు పండించిన పంటకే మనం ఈరోజు భారతదేశము భారత రైతాంగంలో ముందుంది. కాబట్టి మీరు రైతాంగాన్ని తప్పుడు వాగ్దానాలు చేసి రైతులు ధర్నాలు చేస్తలేరు, నిరసన తెలియజేస్తలేరని బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి మీ మాటలను వెనకకి తీసుకోకండి తీసుకోండి. దయచేసి మళ్ళోసారి రైతాంగాన్ని మీరు తక్కువ చేసి మాట్లాడితే బీజేపీ ప్రభుత్వం కేవలము అన్నదమ్ముల మధ్యలో చిచ్చు పెట్టి రాజకీయాలు చేస్తుంది, ఓట్లు దన్నుకోవడం ప్రయత్నమే చేస్తుంది. కేవలం దుబ్బాక ఎలక్షన్ గెలిచినంత మాత్రాన, బీజేపీ ఒకటి నుంచి రెండుకు వచ్చినంత మాత్రాన ఏదో మేము ముఖ్యమంత్రి అవుతాం, జిహెచ్ఎంసీలో కొన్ని కొన్ని సీట్లు రావడం వల్ల రావడం వల్ల మేము అధికారాలకు వస్తామని చెప్పి ఇటు రైతాంగాన్ని ఇటు పేద ప్రజలను బీజేపీ ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. నరేంద్ర మోదీ గారు ఎన్నికల ముందు అన్ని అన్ని కేంద్రంలో ఉన్న రాష్ట్రంలో అన్ని సభల మీద పోయి ప్రతి పేదవాడి అకౌంట్లో నెల లోపల పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని చెప్పిన నరేంద్ర మోదీ ఈరోజు పేద ప్రజలను ఎందుకు పదిహేను లక్షల రూపాయల అకౌంట్లో వేయలేదు మేము అడుగుతా ఉన్నాం. రైతన్నలు ఈరోజు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలోకి వచ్చిన తర్వాత రైతుల ఆత్మహత్యలు మీరు రేషియో చూసుకోండి, ప్రతి సంవత్సరం రైతుల ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. దీనికి బాధ్యత కేంద్ర ప్రభుత్వం కాదా? ఇటు రాష్ట్రంలో రైతు ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, దీనికి టీఆర్ఎస్ ప్రభుత్వం బాధ్యత కాదా అని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి అడుగుతా ఉన్నాం. దయచేసి బిల్లులు ఏదైతే చట్టాలు తెచ్చారో చట్టాన్ని సవరణ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్ర ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.